నమస్తే, welcome to T V triple nine news. తెలంగాణ ఉద్యోగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ఎదుట కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ను పునరుద్ధరించాలని డిమాండ్తో సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ మహాధర్నా నిరసన చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా సిపిఎస్ ను రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ను అమలు చేయడానికి ఒప్పుకునేది లేదని, పాత పెన్షన్ అమలు చేయాలని యాదాద్రి జిల్లా ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మందడి ఉపేందర్ రెడ్డి అన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక పట్టించుకోకపోవడంతో ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నాయని తెలిపారు.
వాళ్ళకు పెన్షన్ పేపర్ ఉండదు కాబట్టి, పెన్షన్ పేపర్ ఉంటే మాత్రమే వాళ్ళకు రియంబర్స్మెంట్ అనేది వస్తుంది కాబట్టి అతను రాదని చెప్పేసి చాలా బాధ అనిపించింది. అదే విషయం అతను తెలియజేయడం జరిగింది. అతను అప్పు చేసి వాళ్ళ అల్లుని దగ్గర అప్పు చేసి అతను వాళ్ళ భార్యకు ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఆమె హాస్పిటల్లో ఉన్నది. నిన్న కూడా మాట్లాడినా, ఆ మిత్రుని ఏకత నేను మాట్లాడినా. అట్లాంటి నష్టాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగులకు అందరికీ అవగాహన లేదు కాబట్టి ఈ కొత్త పెన్షన్ విధానం సిపిఎస్.
సెప్టెంబర్ ఫస్ట్ ఉద్యోగులందరికీ కూడా ఒక దుర్దినం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షన్, గెజిటెడ్ అధికారులు అందరూ కూడా కలిసి సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు పెన్షనర్ల విద్రోహ దినంగా పాటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈరోజు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు, గెజిటెడ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే రెండు వేల నాలుగులో సెప్టెంబర్ ఒకటి నాడు నూతన పెన్షన్ విధానాన్ని తీసుకువచ్చిర్రో ఆ రోజు నుంచి కూడా ఉద్యోగులు ఒక అగమ్యగోచరంగా ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఏదైతే సిపిఎస్కి సంబంధించి రెండు వేల నాలుగులో ప్రభుత్వాలు ఆ రోజున ఉద్యోగులను అందరినీ కూడా ఒక తప్పుడు సమాచారంతో, తప్పుడు నివేదికలతోటి తప్పుదోవ పట్టించి మీకు ఓపీఎస్ కంటే సిపిఎస్లోనే బెనిఫిట్ జరుగుతుందనే ఒక తలంపుతోటి అలా ఆ రోజుందని అమలు పరచడం జరిగింది. కానీ మేము ఇరవై సంవత్సరాలకెళ్ళి చూస్తున్నాం, సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా ఇలా అభద్రతా భావంతో ఉన్నారు. వారి శాతం పది శాతం కట్టైన డబ్బుల్ని ఇవాళ కంపెనీలలో పెడుతూ ఇవాళ మల్టీనేషనల్ కంపెనీలు అని, ఎల్ఐసి అని, ఎఫ్ఆర్డిఏకి సంబంధించిన కంపెనీస్లో పెట్టుబడులు పెడుతూ కనీసం లెక్కలు లేక లాసులో ఉందా లాభంలో ఉందా ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయో కూడా ఇవాళ సిపిఎస్ ఉద్యోగి చూసుకునే పరిస్థితి కూడా ఈ రోజు లేదు. ఇవాళ చాలా సందర్భాల్లో తప్పకుండా ఇవాళ నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఇవాళ పాత పెన్షన్ విధానాన్ని రద్దు తీసుకురావాలనే అనేక పోరాటాలు జరుపుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత ప్రభుత్వం మేనిఫెస్టోలో, ఇప్పుడున్న ప్రభుత్వ మేనిఫెస్టోలో పెట్టారు, మేము వస్తే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ను తీసుకొస్తాం, ఇవాళ ఉద్యోగుల ఇవాళ కలలను నెరవేరుస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. మేమందరం కూడా తొంభై శాతం మంది ఉద్యోగులను మేము నమ్మాం. మా సిపిఎస్ ఉద్యోగులకు ఓపీఎస్ కావాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. సిపిఎస్ ఉద్యోగుల్ని ఇలా ఓపీఎస్లుగా మార్చాల్సిన అవసరం ఉంది. ఇవాళ పెన్షన్ లేక చాలా మంది ఉద్యోగులు, ఇవాళ సిపిఎస్ ఉద్యోగులు చనిపోతే కనీసం ఒక రూపాయి రాకుండా ఇవాళ వాళ్ళ కుటుంబాలన్నిటిని కూడా రోడ్డు మీద పడిన పరిస్థితి అవుతుంది. ఇలా ఉద్యోగుల పరిస్థితే చాలా అగమ్య గోచరంగా ఉంది. తప్పకుండా ఈ రోజు నుంచి ఇప్పుడు ఇది నాంది మాత్రమే. భవిష్యత్తులో సిపిఎస్ కు ఓపీఎస్ అయ్యే వరకు కూడా మా పోరాటం ఆగదు. ఈ రాష్ట్రంలో ఉన్న పదిహేను లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల, గెజిటెడ్ అధికారులు అందరూ కూడా కలిసి పోరాటానికి ఇది నాంది మాత్రమే అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మీ మీడియా ద్వారా ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఓపీఎస్ ని అమలు తెలియ చేయాలని కూడా తెలియజేసుకుంటున్నాను.